అని అంటే కనుక పంతొమ్మిది వందల డెబ్బై ఐదు కన్నా మునుపు ఏదైతే చిన్నపిల్లలు అయితే ఉన్నారో వాళ్లకు మరణ రేటు ఎక్కువగా ఉండింది. దానివల్ల పౌష్టిక ఆహారాన్ని ప్రతి తల్లికి అందించాలనే ఒక సదుద్దేశంతో ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం state government and central government రెండు కలిపి ఇవ్వడము జరుగుతుంది. దీంట్లో భాగంగా మన యొక్క గర్భవతులకైతే కన్నా వాళ్లకు పౌష్టిక ఆహారము ఇచ్చే దాంట్లో ఏదైతే కన్నా పోస్టేట్ ఉంటాయో, ఏదైతే కన్నా తినుబండారాలలో విటమిన్స్ ఏ లోపం ఉంటుందో ఆ విటమిన్స్ అన్ని కూడా సమతుల్యతను పాటించాలనే ఉద్దేశంతో వాళ్లకు రాగి పిండి, అటుకులు, బెల్లము, నూనె, కందిపప్పు, అదేవిధంగా ఖర్జూరము, చిక్కీలు, వీళ్ళ ఇవన్నిటి కూడా గవర్నమెంట్ తల్లులకు, గర్భవతులకు ఇవ్వడం జరుగుతుంది. అంతేకాకుండా మనకు గుడ్లు, పాలు, బాలామృతము, ఇది బాలామృతము, పాలు, గుడ్లు ఆరు నెలల నుంచి ఆరు నెలల నుంచి మూడు సంవత్సరాల వరకు తల్లి బిడ్డ వయసు మూడు సంవత్సరాల వయసు వచ్చినంత వరకు కూడా ఈ కంటిన్యూగా ఇచ్చే కార్యక్రమము ఏదైతే ఉందో అది సెంట్రల్ గవర్నమెంట్ మరియు స్టేట్ గవర్నమెంట్ చేయడం జరుగుతూనే ఉంది. ఈ యొక్క ఇది ఆహార పదార్థాలు కంటిన్యూగా తీసుకొని పిల్లలకు సృజనాత్మకతను పెంపొందించే భాగంలో ఈ ఇది కూడా కీలక పాత్ర పోషిస్తుందని ఈ సభాముఖంగా మీ అందరు కూడా తెలియజేస్తున్నాము. అంతేకాకుండా ఈడ ముఖ్యంగా ఈ చిన్నగొల్లపల్లి పంచాయతీలోని పూజారి వాండ్లపల్లిలో ఉన్నటువంటి అంగన్వాడీ కేంద్రంలో మండలంలోనే నేను చాలా కేంద్రాలను విజిట్ చేయడం జరిగింది. అందులో భాగంగా ఈ యొక్క పూజారి వాండ్లపల్లిలో ఉండేటువంటి ఈ యొక్క కేంద్రము ఏదైతే ఉందో ఇక్కడ యాక్టివిటీస్ పరంగా చూసుకుంటే చాలా అద్భుతంగా చేయడం జరుగుతుంది. దాంట్లో భాగంగా మనకు త్రీ ఇయర్స్ నుంచి సిక్స్ ఇయర్స్ వరకు కూడా ఒక కిట్ అనేది వస్తుంది. దాంట్లో ఇంగ్లీషు ఇంగ్లీష్ వర్క్ బుక్ అనేది ఉంటుంది. ఈ త్రీ ఇయర్స్ నుంచి సిక్స్ ఇయర్స్ వరకు ఏదైతే ఉందో దాంట్లో ఈ ఇంగ్లీష్ వర్క్ బుక్లో దీన్ని చిన్న చిన్న వర్డ్ వర్డ్స్ వగేరా వగేరా ఇవన్నీ కూడా నేర్పించడం జరుగుతుంది జరుగుతుంది. అంతేకాకుండా ఇంకా బాడీ యాక్టివిటీస్, ఇది బాడీ యాక్టివిటీస్ అనే దాని గురించి కూడా చాలా క్లుప్తంగా నేమ్ బోర్డ్స్ అవన్నీ కూడా పెట్టారు. అదే మేధాభివృద్ధి, శారీరక అభివృద్ధి, సృజనాత్మకత అంటేనేమి అనేది యాక్టివిటీస్ నిరంతరము ప్రతిరోజు కూడా కథల రూపంలో అయితేనేమి, ఆట పాటల రూపంలో అయితేనేమి ప్రతి విద్యార్థికి, ప్రతి పిల్లలకు అందించే విధంగా కృషి చేస్తున్నారు. ఇంతేకాకుండా ఇంకా కొన్ని ఎక్స్ట్రా యాక్టివిటీస్ బయట నుంచి వీడియోలు తెప్పించుకొని వాటిని కూడా చిన్నపిల్లలకు అందించే కార్యక్రమం ఏదైతే ఉందో అది కూడా చేస్తున్నారు. ఇది దీనిలో తెలుగు అభ్యాస దీపిక అనేది, పూర్వ ప్రాథమిక విద్య అనేది కూడా ఈ బుక్ లో ఉంటుంది అనమాట. ఇవన్నీ కూడా నేర్పించడం జరుగుతుంది. ఇదే ఇది maths work book one two త్రీలు English, Hindi, Telugu మూడు భాషల్లో కూడా ఇక్కడ చెప్పడం జరుగుతుంది. ఇది ఈ విధంగానే ప్రతి అంగన్వాడీ కేంద్రాలు కూడా ఈ విధంగా చేయాల. ఐసిటిసి బంగారు భవిష్యత్ అని మహిళా అభివృద్ధి మహిళా అభివృద్ధి మరియు శిశు సంక్షేమ శాఖ, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము ఇవన్నీ కూడా ఇవ్వడం జరుగుతుంది. దీంట్లో భాషాభివృద్ధి అనేది చిన్న చిన్న పిల్లలలో మాట్లాడడం ఏదైతే ఉందో, ఏదైనా వస్తువును చూసి దాన్ని గుర్తించడము ఏదైతే ఉందో, ఇలాంటివన్నీ కూడా ఆరు నెలల తర్వాత నుండి కూడా ప్రారంభమవుతాయి. వీళ్ళకి ఎప్పుడంటే మూడు సంవత్సరాలు ఏదైతే ఉందో మూడు సంవత్సరాల కాలంలో వాళ్ళకు వాళ్ళకు వచ్చేసి మేధాభివృద్ధి జరుగుతూ ఉంటుంది. వాళ్ళ మేధస్సు ఏదైతే ఉందో వాళ్ళ క్యాప్చర్ మైండ్ అని అంటారు. ఈ క్యాప్చర్ మైండ్ మనకు ఒక వస్తువును చూస్తానే దాన్ని ఏ వస్తువు అనేది అనేది చెప్పగలిగే క్యాపబిలిటీ ఎప్పుడు వస్తుందంటే మూడు సంవత్సరాల తర్వాత నుంచి కూడా ఆరు నెలల నుంచి మూడు సంవత్సరాల లోపల ఉంటుంది. ఏదైతే క్యాప్చరింగ్ చేస్తారో, ఏదైతే చూస్తారో, ఏదైతే వస్తువును గుర్తిస్తారో అవి వాటికి వాళ్ళ పిల్లలకు వాటి మీద వస్తువుల మీద అవగాహన శక్తి పెంపొందిస్తారు, పెరుగుతుంది, అవగాహన శక్తి పెరుగుతుంది. తద్వారా వాళ్ళు ఫ్యూచర్లో పెద్ద అయిన తర్వాత ఏదైనా ఏ లాయర్ కావాలన్నా, ఇంజనీర్ కావాలన్నా, డాక్టర్ కావాలన్నా, టీచర్ కావాలన్నా, ఐఏఎస్ కావాలన్నా, ఐపీఎస్ కావాలన్నా కూడా పిల్లలకు ఇప్పటి నుంచే ఆ యాక్టివిటీస్ ఏదైతే ఉంటాయో వాటిల్లో భాగంగా వాళ్ళ పిల్లలకు కూడా ఆ వస్తువులను చూపించాలి ప్రతి తల్లి కూడా ఇంట్లో. ఇంతే కాకోకుండా మన మేధాభివృద్ధి అని అంటే మన మేధస్సు మేధస్సు పెంపొందించుకునే దానికోసము ఆటలతో పాటు పాటుగా మనం ఏదైతే గణిత శాస్త్రము, ఇంగ్లీషు, తెలుగు ఏదైతే చదువుతామో ఇవన్నీ కూడా ఇక్కడే కాకుండా ఇక్కడ ఏదైతే వీడియో వస్తున్నదో మదర్స్ గ్రూప్ లో ఆ వీడియో షేర్ చేయడం జరుగుతుంది. ఆ మదర్స్ గ్రూప్ లో ఏదైతే వీడియో షేర్ చేస్తున్నారో అది కూడా ఇంటి దగ్గర పడు పిల్లలు పడుకునే ఒక అర్ధ గంట ముందు, గంట ముందు ఫుడ్ తీసుకున్న తర్వాత ఇది చూపించడము మంచిది.
అదే భాషాభివృద్ధి, తల్లులు ఇంట్లో ఏదైతే మాట్లాడుతూ ఉంటారో స్కూల్లో ఉండేది తక్కువ టైంలో ఉంటారు కాబట్టి ఆరు నుంచి ఎనిమిది గంటల వరకు స్కూల్లో ఉంటారు కాబట్టి ఇక్కడ మాటలతో పాటు ఇంట్లో కూడా తల్లి అయితేనేమి, వాళ్ళ అవ్వ తాతలు అయితేనేమి ఏదైతే మాట్లాడతారో పిల్లలు కూడా అదే విధంగా రిప్లై ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మనం మాట్లాడే వ్యాకరణం ఏ విధంగా ఉండాలంటే పిల్లలతో అన్ని సచ్చిన పదాలు మాట్లాడము జరగాల. అలాంటి పదాలనే, ఉన్నతమైన పదాలు మాత్రమే వాడుకొని పిల్లలకు కూడా అవే నేర్పించాల. శారీరక అభివృద్ధి, వాళ్ళు పిల్లలు బయటికి వెళ్ళి ఆడుకుంటా ఉంటారు. ఆడుకుంటా ఉండే క్రమంలో మనం మట్టిలేకి పోవద్దు, బయటికి పోవద్దు, వాళ్ళతో కలవద్దు, వీళ్ళతో కలవద్దు అని ఇంటికాడ తల్లులు చెప్తా ఉంటారు. ఎందుకంటే ఇంటర్నల్గా మీకు ఏమైనా సమస్యలు ఉన్నప్పటికీ కూడా పిల్లలకు ఆ సమస్యలను దుద్దకుండా ఏదైతే వాళ్ళు ఆడుకుంటా ఉంటారో ఆ ఎంతసేపు అన్నా కూడా ఆడుకునే దానికి పిల్లలకు స్వేచ్ఛనివ్వాలా. వాళ్ళను తప్పు చేసేటప్పుడు ఇటు కాదు ఇదేనని చెప్పే చెప్పడం మాత్రమే మన బాధ్యత. వాళ్ళని ఎంతసేపు అయినా కూడా ఎంతసేపు వీలైతే అంతసేపు ఎక్కువసేపు ఆడుకుంటా ఉంటే వాళ్ళకు శరీరంలో ఉండే పార్ట్లు అవయవాలు కూడా యాక్టివ్గా పనిచేస్తాయి. పని చేయడమే కాకుండా బ్లడ్ ప్రెషర్ అనేది సర్ బ్లడ్ సర్క్యులేషన్ నీట్గా అవుతుంది. ఇవన్నీ కావడం వల్ల ఆ యొక్క పిల్లలు శారీరకంగా దృఢపడేదానికి చిన్నప్పటి నుంచే మనకు మనము వాళ్ళకు తోడుగా ఉండాల. అదే గణితాభివృద్ధి, మనకు గణితాభివృద్ధి అంటే మనకు గణితం లెక్కలలో లెక్కలు ఉంటాయి అన్నమాట. ఒకటి రెండు ఏదైతే ఉన్నాయో ఈ అంకీలు చూపించడంతో పాటు ఏదైనా వస్తువులను వాళ్ళ చేతికి ఇచ్చి ఆ వస్తువులను తీసి వేసేటప్పుడు లెక్క పెట్టడం అనేది చెప్పాలా. అదేవిధంగా వీళ్ళకు ఆట వస్తువులు అనేటివి కొన్ని ఉన్నాయి. ఆ ఆట వస్తువుల పైన కూడా షేప్స్ ఉంటాయి, ఫస్ట్ షేప్ సెకండ్ షేప్ అని ఇలా చెప్తా పోతే కన్నా వాళ్లకు మెదస్ మెదస్తో పాటు ఈ గణితం కూడా వాళ్ళు నేర్చుకోవడానికి ఈజీగా ఉంటుంది. అంతేకాదు సృజనాత్మకత అనేది అందరికీ తెలుసు. సాంఘిక మరియు భౌతిక వికాసం ఇప్పటి నుంచే మన పిల్లలు ఏదైతే మనం ఇంట్లో ఉండే యాక్టివిటీస్ అయితే చూస్తూ ఉంటారో ఈ యాక్టివిటీస్ అనుకో అనుగుణంగానే పిల్లలు కూడా పెరగడం జరుగుతుంది. ఈ పిల్లలు కూడా పెరగడం జరుగుతుంది. కాబట్టి మన ఇంట్లో ఉండే పిల్లలు, మన చుట్టుపక్కల ఉండే పిల్లలు కూడా అందరూ కూడా బాగుండాలంటే వాళ్ళ యొక్క మనం చేసే యాక్టివిటీస్ ప్రతిదీ కూడా మంచి సరైన మార్గంలో, మంచి మార్గంలో, మంచి అలవాట్లను నడవడికలను నేర్పేయాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందని ఈ సభాముఖంగా మీ అందరికి కూడా తెలియజేస్తున్నాను. ఇంతేకాకుండా ప్రతి రోజు ప్రతి డోసు ఇది ఏమంటే ఐరన్ ఇంజెక్షన్ అనేది అన్నం తిన్న తర్వాత సిరప్, ఐరన్ సిరప్ అనేది వారానికి రెండు మాటలు ఇవ్వాల్సి వస్తుంది. అది ఈ ఈ అంగన్వాడీ కేంద్రంలో ఖచ్చితంగా అన్నం మధ్యాహ్నము భోజనం తర్వాత ఈ ఐరన్ సిరప్ ఇవ్వడం జరుగుతుంది. ఈ ఐరన్ ఐరన్ ఉండిన దాని వల్ల ఎముకలలో బలం పెరుగుతుంది. బలం పెరిగితే గ్రోత్ గ్రోత్ ఉంటుంది. కాబట్టి గట్టితనం రావాలంటేనా కంపల్సరీ ఈ ఐరన్ సిరప్ అనేది దీని ఆవశ్యకత చాలా ఉంది.
ఎస్
మనం పిల్లల్ని ఇంటికాడే పెట్టుకుంటాము, మనం పంపించము స్కూలుకు, స్కూలుకు పోతే అక్కడ కూడా ఆడిపించేదే కదా, ఇక్కడ కూడా ఆడుకునేదే కదా అని అనేది ఆలోచి ఆలోచిస్తూ ఉంటారు కొంతమంది తల్లులు. స్కూల్కి వస్తే నలుగురితో కలిసి ఆడుకొని ఇక్కడ ఉండే చాలా ఉన్నాయి, ఈ A B C D kids kids ways ఇవన్నీ కూడా ఉన్నాయి. వీళ్ళతో పాటు టీం వర్క్ అనేది ఏ విధంగా చేయాలని అనేది ఇప్పటి నుంచే చిన్నప్పటి నుంచే బిల్డ్ అవుతుంది. కాబట్టి ప్రతి విద్యార్థి స్కూల్కు రావాలని తల్లులకు మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాము. ఈ ఈ చక్కటి ఇంతే కాకుండా ఇంత చక్కగా ఇంత వినయంగా ఈ స్కూల్లో ఇన్ని నిమ్మరాపు బుక్స్, నిమ్మరాపు యాక్టివిటీస్ జరుగుతున్న మండలంలోనే ఏకైక స్కూల్ ఏదైనా ఉందంటేనా అది చిన్నగొల్లపల్లి గ్రామంలో పూజారి వాండ్లపల్లి అంగన్వాడీ కేంద్రమేనని ఈ సభాముఖంగా మీ అందరు కూడా తెలియజేస్తున్నాను. ఇక్కడికి వస్తున్నటువంటి భారతీ టీచర్ గారు అయితేనేమి చాలా అద్భుతంగా చక్కగా పిల్లలకు నేర్పించడం జరుగుతుంది అని చెప్పేసి సభాముఖంగా మీ అందరు కూడా మరొకసారి చెప్పుకుంటూ ఈ అవకాశాన్ని కల్పించిన పిల్లలకు, తల్లులకు, పంతులమ్మ గారికి ప్రతి కృతజ్ఞతలు తెలుపుతూ నా యొక్క ప్రసంగాన్ని ముగిస్తున్నాను. ఇంతేకాకుండా ఈ యొక్క కార్యక్రమంలో మెయిన్ ఈ యాక్టివిటీస్ గురించి చెప్పదలుచుకున్న ఇద్దరికి ఒక బహుకరణ కూడా ఉండాలి, అది చేయడం జరుగుతుంది.
లేనా సంపత్ లే షేప్స్ చెప్తావా?
సంపత్, ఈ షేప్స్ మొత్తం తెలుసునా నీకు? తెలుసా? ఇదేంది? ఇదే
చెప్పనా గట్టిగా.
సర్కిల్.
అటు తిరుగు, అటు తిరుగు నాన్న.
ఇది అటు ఇటు తిరుగు. ఇదేంది? ఇది ఇదేం షేపు?
Very good.
ఇదేం షేపు? ఆట. ఇది ఇది ఇది
Square.
ఇది ఈ ఈ విధంగా ప్రతిదీ కూడా షేప్లు ఏదైతే ఉందో అది కూడా చాలా చక్కగా చెప్పారు.
రబ్బర్ తగిలించు.
ఇనుప రబ్బర్ తగిలించాను తీసి.
అడ్డం కింద. సంపత్, very good.
ఒకసారి క్లాప్స్ కొట్టండి గట్టిగా.
రా నాన్న. లోచన్ రా.
ఇంతేకాకుండా ఇక్కడ బర్త్డే పార్టీలు కూడా చాలా ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. లోచన్.
ఏంటి నాన్న? నిలబడు. అటు తిరుగు. సరిగ్గా
కింద కింద.
అది సార్ ఒక నిమిషం.
చేసేయండి.
ఇటు తిరుగు కదా.
ఆఫ్ చేద్దునా?
మాకింతటి చక్కటి అవకాశాన్ని కల్పించినటువంటి సుండుపల్లి మండలాధ్యక్షుడు, బీజేపీ మండలాధ్యక్షుడు గారికి చాలా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. తల్లులకు చాలా చక్కగా వివరించారు సార్. మీకు ఆ, ప్రతి ఒక్క విషయాన్ని చాలా క్లుప్తంగా చెప్పినారు. మీరు ఇటువంటి అవకాశాన్ని ఆ, సద్వినియోగం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
తీసేయండి, తీసేయండి.
తీసేనా?
ఓకే.